Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను very very healthy tasty colourful jelly cake. ఈ Jelly cake తయారీ కోసం ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేయాల్సిన అవసరం అస్సలు లేదు. పిల్లలకి జెల్లీస్ అంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది. బట్ ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేస్తారు అనే ఇంటెన్షన్ తోటి మనం ఎక్కువగా జెల్లీస్ ఇవ్వం. బట్ ఈ జెల్లీస్ మాత్రం మనం మన ఇంట్లో ఉన్నటువంటి ఫ్రూట్స్ నుంచి తయారు చేసుకోబోతున్నాం. మీకు ఎలాంటి కలర్స్ కావాలి అనుకుంటే అలాంటి టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ తీసేసుకొని చక్కగా వాటి నుంచి జ్యూస్ తీసేసుకోవచ్చు. నేనైతే ముందుగా ఆరెంజ్ నుంచి ఆరెంజ్ కలర్ అనేది తయారు చేస్తాను. ఆరెంజ్ కలర్ Jelly కోసం ఆరెంజ్ జ్యూస్ ఒక కప్పు, రెడ్ కలర్ Jelly కోసం పొమగ్రానైట్స్ నుంచి చేసినటువంటి జ్యూస్ ఒక కప్పు, అలాగే గ్రీన్ కలర్ Jelly కోసం కివీస్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి వడగట్టినటువంటి ఒక కప్పు జ్యూస్, అలాగే ఎల్లో కలర్ Jelly కోసం పైనాపిల్ జ్యూస్ తయారు చేసుకుంటున్నాను ఒక కప్పు. మీరు ఒకవేళ జ్యూసర్ లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని వడగట్టుకున్నామనుకోండి, ఈ విధంగా మనకి ఏ ఫ్రూట్స్ యూస్ చేస్తామో ఆ టైప్ ఆఫ్ కలర్స్ అనేది వచ్చేస్తాయి. సో ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేయాల్సిన అవసరం అస్సలు లేదు. మీకు నచ్చిన ఫ్రూట్స్ని నచ్చిన కలర్స్గా తయారు చేసేసుకోవచ్చు. ఎన్ని కలర్స్ అయినా తయారు చేసేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక వీటి నుంచి మనం జెల్లీస్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన బౌల్ పెట్టుకొని రెండు కప్పులు వాటర్ పోసుకొని ఒక లీటర్ ఫ్రూట్స్ జ్యూస్ మనం తీసుకున్నాం అనుకోండి ఎగ్జాంపుల్, దానికి three packets of agar agar powder వేసుకోవాలి. ఒకవేళ హాఫ్ లీటర్ అయితే వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ వేస్తే సరిపోతుంది. నేను తీసుకున్నటువంటి ఫ్రూట్ జ్యూసెస్ లీటర్ కన్నా తక్కువ, హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ ఉన్నాయి, అందుకని టూ ప్యాకెట్స్ వేశాను. సో రెండు కప్పులు వాటర్ వేసేసి ఈ రెండు ప్యాకెట్స్ పౌడర్ని అందులో వేసి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత అగర్ అగర్ పౌడర్ ఇందులో బాగా మిక్స్ అయ్యి ఒక Jelly లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. ఆ టైంలో బౌల్ తీసి పక్కన పెట్టేసి స్టవ్ పైన ఇంకో బౌల్ పెట్టుకొని మనం తయారు చేసుకున్నటువంటి జ్యూసెస్ని నేనైతే ముందుగా ఆరెంజ్ జ్యూస్ వేసాను. ఆరెంజ్ జ్యూస్ వేసిన తర్వాత హాఫ్ కప్పు కంటే తక్కువ షుగర్ వేసేసి బాగా మిక్స్ చేసి ఇందులో తయారు చేసుకున్నటువంటి Jelly లిక్విడ్ని కొంత క్వాంటిటీ అంటే వన్ బై ఫోర్త్ అనేది మిక్స్ చేశాను. నెక్స్ట్ పొమగ్రానైట్ని సేమ్ ప్రాసెస్ చేశాను. అలాగే పైన స్టవ్ పైన బౌల్ పెట్టి ఫ్రూట్ జ్యూస్ వేసిన తర్వాత ఒక హాఫ్ కప్పు కంటే తక్కువ షుగర్ అందులో వేసి బాగా మిక్స్ చేసేసేయాలి. ఇందులోనే అగర్ అగర్ లిక్విడ్ని కూడా వేసేస్తున్నాం వన్ బై ఫోర్త్. ఒకవేళ మీరు వేరే ప్రాసెస్ కూడా ఫాలో అవ్వచ్చు, ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అదేంటో కూడా చెప్పేస్తాను. ఇక కొంచెం చల్లరిన తర్వాత గోరువెచ్చగా ఉంది అన్నప్పుడు డ్రాపర్తో తీసి దగ్గర ఉన్నటువంటి ఏ మోల్డ్స్ ఉంటే ఆ మోల్డ్స్లో Jelly మోల్డ్స్లోకి ఈ విధంగా షిఫ్ట్ చేసి జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, నార్మల్ డీప్ ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఒక జెల్లీస్ అనేటివి మనకి ఎక్స్ట్రాడినరీగా తయారైపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి బాక్సెస్ కానీ కేక్ మోల్డ్స్లో కానీ మిగిలినటువంటి లిక్విడ్స్ని విడివిడిగా పోసేసామనుకోండి, అవి కూడా ఒక మంచి షేప్ అనేది ఫామ్ అవుతుంది. చాలా చాలా ఈజీగా వాటిల్ని ప్లేట్లోకి తీసేసుకొని ఒక మంచి కేక్ లాగా వాటిని సెట్ చేసుకొని పైన ఈ జెల్లీస్ని పెట్టేసామనుకోండి, yummy yummy tasty jelly cake అనేది రెడీ అయిపోతుంది. ఇంకొక మెథడ్ ఏంటి అంటే స్టవ్ పైన బౌల్ పెట్టుకొని హాఫ్ కప్పు వాటర్ అలాగే ఒక half teaspoon agar agar powder వేసేసి బాగా మిక్స్ చేస్తే Jelly లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. అప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఫ్రూట్ జ్యూస్ అందులో వేసేసి తగినంత షుగర్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి జస్ట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి కావాల్సినటువంటి మోల్డ్స్లోకి షిఫ్ట్ చేసుకుంటే yummy yummy colourful jelly cake అనేది రెడీ అయిపోయినట్టే. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching.